జై శ్రీరామ్. అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు మీకు ములంకాళ్ళ కూర, అంటే పూర్వం రసం అనేవారు, ఏ కూర అంటున్నాను, అదే ఎలా చెయ్యాలో మీకు చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు చూసుకుందాం రండి. ఇప్పుడు ములంకాళ్ళు నేను ముందుగా కడిగి తరిగి ఈ సైజులో పెట్టుకున్నాను. ఇదే సైజులో తరుక్కుంటే తినడానికి బాగుంటుంది. ఇప్పుడు నేను చిన్న టీ గ్లాసు బియ్యం నానపోసుకుని ఓ రెండు గంటలు అయింది నానపోసుకుని కడిగి దీనిలో పెట్టుకున్నాను. ఒక మూడు స్పూన్లు నూలుపప్పు తీసుకున్నాను. ఒక అర స్పూన్ ఆవాలు తీసుకున్నాను. ఎండు మిరపకాయలు, కొంచెం జీలకర్ర ఒక స్పూన్. ఇప్పుడు ఇందాకలా చూపించుకున్నవన్నీ నేను మిక్సీ చేసుకుంటకి. ఇప్పుడు పోపుకి ఏం కావాలో చూపిస్తాను. పోపుకి ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, మినప్పప్పు, ఎండు మిరపకాయలు, కరివేపాకు, రుచికి తగ్గ ఉప్పు. ఇప్పుడు మూకుడు స్టవ్ మీద పెట్టుకుని వెలిగించుకున్నాను. దీనిలో నూనె వేసుకుందాము. నూనె కాగింది. ఆవాలు జీలకర్ర వేసుకుందాం. ఆవాలు చిటపట్టమంటున్నాయి కదా, శనగపప్పు మినపప్పు వేసుకుందాం. శనగపప్పు మినపప్పు కొంచెం వేగే కనుక ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు ములంకాళ్ళు వేసుకుందాం. ఇప్పుడు ములంకాళ్ళు వేసాం కదా, ఒక ఐదు నిమిషాలు ఇలాగ ఉంచి మనం ఈ ఉడకడానికి నీళ్లు పోసుకోవాలి. మనం ఓ రెండు గ్లాసులు నీళ్ళలా పోసుకోవాలి. ఇలా కలుపుతూ ఒక రెండు నిమిషాలు మగ్గాక నీళ్లు పోసుకుందాం. ఇప్పుడు దీనిలోకి ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసులు నీళ్లు చెంబులో తీసుకున్నాను. ఇప్పుడు దీనిలో పోస్తాను. ఉప్పు కూడా వేసేద్దాం.
ఇవన్నీ వేసి ఒక ఐదు నిమిషాలు మూత పెడదాం. ములంకాడ ఉడకాలి కదా, ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికిద్దాం. ఈ లోపల మనం మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీలో బియ్యం, నూలుపప్పు, ఆవాలు, ఎండుమిర్చి వేసేసుకుందాం. ఇప్పుడు అన్నీ వేసాం కదా, దీనిలో నీళ్లు పోసుకుని మిక్సీ చేసుకుందాం. మిక్సీ చేసేసుకుందాం. మిక్సీ చేసాను, ఇలా మెత్తగా చేసుకుని ఇప్పుడు జీలకర్ర దీనిలో వేసి ఒక రౌండ్ తిప్పితే సరిపోతుంది, మరీ మెత్తగా అవ్వక్కర్లేదు. ఇంకో ఐదు నిమిషాలు ఉంటే ఉడుకుతుంది. ఇప్పుడు ములంకాయలు ఉడికాయి చూసారా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నది దీనిలో వేసుకుందాం. మిక్సీ పట్టుకునే దానిలో కొంచెం నీళ్ళు అంటే గట్టిగా ఉంది కదా, కొంచెం నీళ్లు పోసుకుని ఉండకట్టకుండా కలుపుకుని వేద్దాం. ఇది బియ్య పిండి కదా, ఉడికిన కొద్దీ గట్టి పడుతుంది. అది చూసుకుని మనం నీళ్లు పోసుకోవచ్చు, మనకి ఎలా కావాలో అలా. ఇప్పుడు నీళ్లు పోసి ఇలా కలుపుకున్నాను కదా, ఇప్పుడు నీళ్ళ పోసి కలుపుకుంటూ పోయాలి ఉండకట్టకుండా. సిమ్లో పెట్టుకుందాం. ఇది ఉడికిన కొద్దీ గట్టి పడుతుంది. పూర్వం పూర్వం ములంకాడ కూర అంటే ఇలాగే వండేవారు, నూనె పప్పు వేసుకుని. ఇప్పుడు ములంకాడ కూర అంటే టమాటా, ఉల్లిపాయ అన్నీ వేసి వండుకుంటున్నాం. ఇప్పుడు ఈ కూర అన్నట్లో కూడా కలుపుకోవచ్చు, మనం ఉత్తి నోటిని కూడా కూర్చుని తినచ్చు, బాగుంటుంది. అన్నట్లో కలుపుకుంటే పుల్లగా మజ్జిగ పులుసు కానీ మెంతి మజ్జిగ కానీ ఏదో ఒకటి చేసుకుని తింటే చాలా బాగుంటుంది. చూసారా గట్టిగా అయింది. ఇంకో కొంచెం నీళ్లు పోసుకున్నాను. ఇందాకలే దీంతో రెండు పోసాను, దానిలో ఒకటి మూడు, ఇదొకటి అర గ్లాసులు పోస్తే సరిపోతుంది. అంటే చిన్న గ్లాసు టీ గ్లాసు తీసుకుంటే అది మీ అది తగ్గట్టు మీరు వండుకునే కూరని బట్టి మీరు చేసుకోవాలి. పోసి కలుపుకున్నాను, ఇది ఉడికింది కదా, ఇంకా మనం కిందకి దింపేసుకోవడం. గుమగుమలాడే ములంకాళ్ళ కూర అయిపోయింది. ఇప్పుడు స్టైల్లో కూర, అప్పుడు స్టైల్లో ములక్కాళ్ళ రసం. అంచేత మీకు నచ్చితే చేసుకుని తినండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళు అయితేను. నా ఛానల్ని ఈ నా వీడియో షేర్ చేసుకోండి. ఉంటాను, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.